పహల్గామా దాడి తర్వాత పాకిస్తాన్పై యుద్ధాన్ని భారత్ తాత్కాలికంగా నిలుపుదల చేసినప్పటికీ యుద్ధ వ్యూహం మాత్రం నిలుపుదల చేయలేదు. ఎప్పటికప్పుడు వివిధ మార్గాల ద్వారా పాకిస్తాన్కు మద్దతు ఇస్తున్న చైనాను ఇరుకున పెట్టడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఈ క్రమంలోనే ఈశాన్య రాష్ట్రమైన త్రిపురలో ఉన్న చారిత్రాత్మక కైలాషర్ వైమానిక స్థావరాన్ని పునరుద్ధరించాలని భారత ప్రభుత్వం నిర్ణయించింది. బంగ్లాదేశ్ తన లాల్మోనిర్హాట్ వైమానిక స్థావరాన్ని ఆధునిక సైనిక స్థావరంగా మార్చడానికి చైనా సహాయం చేస్తున్నట్లు వార్తలు వస్తున్న ఈ తరుణంలో ఈ చర్య తీసుకోవడం గమనార్హం. ఈ వైమానిక స్థావరం భారతదేశానికి వ్యూహాత్మకంగా ముఖ్యమైన సిలిగురి కారిడార్ నుండి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. బంగ్లాదేశ్తో పెరుగుతున్న సైనిక సహకారంలో భాగంగా లాల్మోనిర్హాట్లో చైనా తన ప్రభావాన్ని పెంచుకుంటుందని భారత్ అంచనా వేస్తోంది. చికెన్ నెక్ అని పిలువబడే సిలిగురి కారిడార్ భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాలను మిగిలిన భారతదేశంతో కలిపే ఏకైక భూమార్గం. ఈ ప్రాంతంలో ఏ రకమైన విదేశీ సైనిక కార్యకలాపాలైనా భారత్ తన భద్రతకు ప్రత్యక్ష ముప్పుగా పరిగణిస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండో పాక్ యుద్ధంలో కైలాష్హర్ ఎయిర్బేస్ భారత్ వైమానిక దళానికి ముఖ్యమైన పాత్ర పోషించింది. దీన్ని తిరిగి నిర్మించడం వల్ల దాని చారిత్రక ప్రాముఖ్యతను పునరుద్ధరించడమే కాకుండా ఈ సున్నితమైన ప్రాంతంలో భారతదేశానికి బలమైన స్థానిక స్థావరం కూడా బలపరుస్తుంది, లభిస్తుంది కూడా. దీనివల్ల సైనిక మోహరింపు, వేగవంతమైన ప్రతిస్పందన సామర్థ్యం భారత్కు కలుగుతుంది. కైలాషహర్ వైమానిక స్థావరం బంగ్లాదేశ్ సరిహద్దుగా ఉంది. సిలిగురి కారిడార్ సమీపంలో భారతదేశానికి వేగవంతమైన సైనిక చర్య, నిఘా, లాజిస్టిక్లకు ఇది అనుకూలంగా ఉంటుంది. ఇది ఒక రకంగా చైనాకు స్పష్టమైన హెచ్చరిక సందేశాన్ని పంపిస్తున్నట్లు అవుతుంది.